Saki పప్పా
అడిగి ఏడిచింది శ్వాస నా నుంచి వెళ్ళకు ఎప్పుడు.
నేను వద్దన్నప్పుడు నా ఫ్లాట్కి ఎందుకు రావాలా?
కూల్ కూల్. పోయేటప్పుడు తీసుకో, తప్పడానికి ఇందులో ఉండు. క్యాబ్ వస్తుంది, తీసుకెళ్తాను.
హలో మేడం, నీకు దాన్ని ముట్టే రైట్స్ లేవు.
నువ్వు మాట్లాడకు, మొత్తం లొల్లి లొల్లి చేసి పోతా చూడు. నేను అర్థమైందా? ఇగో పట్టు, నేను నా దగ్గర ఉన్నాయి తీసుకో.
పెంచుకున్నా నేను పెంచుకున్నా నా పోలో సో గైస్ మీకే చెప్తున్నా,
అట్లయితే నేను అన్న అడుగుతా మరి, నీ అసలు లవ్ చేసినా నువ్వు అంత లొల్లి పెట్టుకుంటే నా దగ్గరకు వచ్చి దిగజారి నన్ను నా పక్కన కూర్చుందని అనుకోకు, అర్థమవుతుందా?
నేను అద్దటగానే నాకు కుక్కర్ కావాలంట. అరే తుక్కు కొడతా రాగి.
చార్లీ నీ అడుగులే నా పయనం నువ్వే.
ఇప్పుడు ఇట్లా చేస్తే నేను ఏం చెప్పాలి? ఆ పిల్ల ఏం చేసింది ఇప్పుడు?
Hi hello guys, welcome back to our channel. A channel తెలియదు, ఏ ఛానల్ పడుతుంది వీడియో, కానీ మనమైతే వీడియో కొట్టినాం. సార్ నాడు దిగినాం కదా, వచ్చి ఈ రూమ్లో పడ్డాడు అనమాట. సో ఇంకా నా బట్టలు ఉన్నాయి, ఇంకా సఖి ఉంది. సఖిని చూడక చాలా రోజులు అయిపోయింది. సఖిని కూడా తీసుకెళ్దామని వచ్చిన నేను. ఆయన ఇచ్చిన గిఫ్ట్ కదా, ఇక రిటర్న్ ఇయ్యి అది అన్నాడు అనుకో, ఇంకా నేను ఏం చేయలేను. కానీ సఖిని తీసుకెళ్దామని ఫిక్స్ అయ్యి వచ్చిన. చూడాలి కదా సార్ బిహేవియర్ కూడా, మీరు ఎట్లా చేస్తాడో, ఆఫ్ కెమెరా ఎట్లుంటాడో ఆన్ కెమెరా ఎట్లుంటాడో చూడండి, చూపిస్తా ఇప్పుడు. మస్తు ఓవరాక్షన్ చేస్తాడు. ఒకవేళ నన్ను ఏం చేసామంటే మంచిగా ఉన్నది మర్యాద దక్కదు. ఎలాగో అక్క వాళ్ళు కలపాలని చూస్తున్నారు, నాకు అర్థం అయిపోయింది. ఇంకోసారి నేను వస్తే ఖచ్చితంగా మీరు కలుపుతారు. నాకు ఇంత ఉండబుద్ధి అవుతలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా చెప్పులు విప్పులు అన్నీ ఇన్నే ఉంది. సార్ సార్ని చూడండి ఎట్లా ఎట్లా మాట్లాడతాడు. ఆడ దెంగుతొచ్చి ఈడ పడతాడు అనమాట. Saki పప్పా
అడిగి ఏడిచింది శ్వాస నా నుంచి వెళ్ళకు ఎప్పుడు.
నానా
ఏ ఆగు.
Saki నానా ఇట్రా ఇటు ఇగో ఇగో ఇట్రా ఇట్రా
ఏ అలా దగ్గర పోవద్దు. ఏ ఎందుకు వచ్చిన అంత అనుకున్నంత టైం నీకు లేదు.
ఇట్రా
నేను
ఇట్రా, నీకు ఒక మాట చెప్తా, ఇట్రా మనం పోదాందా. వస్తాయి, అది వెళ్ళిపోతుంది, పారిపోతుంది పారిపోతుంది. దాకా
ఏమైంది చెప్పు
ఎట్లా
కారు తీసుకొని వచ్చి అంతవరకు నచ్చుకోవట్లేదు. మీదికి రాకు, నాకు నువ్వు అంటే ఇష్టం లేదు. ఎందుకు వచ్చినా మాకు చెప్పకుండా?
వచ్చుడు మ్యాటర్ నా ఫ్లాట్ కిందకి వచ్చింది.
ఎక్కువ చేయ ఎక్కువ చేయొద్దు.
ఉన్నా చెప్తున్నా నేను. నేను అద్దన్నప్పుడు నా ఫ్లాట్కి ఎందుకు రావాలా?
కూల్ కూల్.
ఆ బెల్టీ రా, అరే రాకి, ఆ బెల్టీ,
ఎందుకు ఇట్లా కొరుకుతుంది?
Saki
ఆ బెల్టీ, ఆ బెల్టీ ఇటుదే
చూ,
అవును, నన్ను కోరుకుతున్నాను.
దానికి అన్నం పెట్టలేరేమో పాపం.
బెల్టీ లే.
నువ్వు చెప్పకుండా ఎందుకు వచ్చినావు? మేము కిందనే ఉన్నాం కదా అని.
ఏ కూర్చో, ఏ కూర్చో, కూర్చో,
ఏ హరాస్మెంట్ కింద వస్తుంది.
అరే దీన్ని అందులో అన్న రాకన్నా, దీన్ని అందులో
కూర్చో. ఏ కదదు, అరుస్తుంది.
అరవై
అయితే అయ్యన్నా
ఎందుకే
పోయేటప్పుడు తీసుకో, అప్పటివరకు ఇందులో ఉండు. ఏడికి నాకు ఇచ్చిన గిఫ్ట్ అప్పుడు తీసుకోవతా, నువ్వు ఉన్నప్పుడు ఇచ్చినవేంది తీసుకోవతా బరాబర్.
నువ్వు ఉన్నప్పుడు ఇచ్చిన గిఫ్ట్ అది.
నీకు చెప్పే రైట్స్ లేవు. దానికి అన్నం పెడుతున్నావో లేదో.
ఏ ఎందుకు వచ్చినావు? పని చేసుకొని పో దాన్ని. ఇయ్యా
నేనే అయ్యో నేనేం నీకోసం వచ్చిన అనుకుంటున్నావా ఏంది? నేను నా బట్టలు ఉండే నా బట్టలు ఇంకా Saki తీసుకోమని చెప్పి వచ్చిన.
పో, తీసుకొని పో. నీ బట్టలు ఓకే, తీసుకొని వెళ్ళిపో నీ బట్టలు.
మరి మేము వస్తున్నాము, మేము వచ్చేంత
మీతోసే మీరు మమ్మల్ని కలుపుతారు కదా, నాకు చాలా ఫిక్స్ అయిపోయారు, అందుకోసమే
జ్యూస్ తీసుకున్నాం. నువ్వు పైకి వచ్చి కథలు తింటా అంటే మళ్ళీ కొట్టుకుంటే ఏంది పరిస్థితి? వీడియోల ముందు గలీజ్ అవ్వడానికి తప్ప.
కొట్టుకోం మేము. కానీ అన్న జాలి అది ఫోల్డ్ చేయన్న, క్యాబ్ వస్తుంది తీసుకెళ్తాను.
ఏ చేయకరా. హలో మేడం, నీకు దాన్ని ముట్టే రైట్స్ లేవు
నీకు లేవు, నాకున్నాయి, అర్థమైందా?
సరేనా?
నాకు ఇచ్చినావు, నేను నీ లెక్క ప్రతిదాన్ని అట్లా చూసుకోను.
నువ్వు నాతో ఉన్నప్పుడు ఇచ్చినావు, నువ్వు లేవు నాతో ఇప్పుడు.
ఏంది అయితే
దాన్ని అమ్మేసుకుంటా నేను.
ఎందుకు అమ్ముతావు?
నేను ఉంటలేను కాబట్టి నువ్వు. నేను సింగిల్గా వ్లాగింగ్ చేస్తా అనుకుంటున్నా. ఇప్పటి నుండి నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు, ఎవరు లేరు. నేను ఎప్పుడు ఎక్కడ ఉంటానో నాకు తెలియదు కాబట్టి నేను అమ్మేసుకుంటా దాన్ని.
ఎందుకు అమ్ముతావు? నీకు నీకు ఎవరిచ్చి రైట్స్ అమ్మడానికి?
కొట్టకు, చేతులు లేపకు.
లేపుతా దాని గురించి ఏదైనా మాట్లాడితే.
అమ్మడేంద్రా కొత్తగా
అమ్ముడు ఇమ్ముడు ఏం లేదు, నేను తీసుకోతానే అక్క దాన్ని.
నువ్వు మాట్లాడుకుంటే ఏంది ఇదంతా?
నేను బట్టలు పెట్టుకొని నేను ఎట్లయినా తీసుకోపోతాను. నా ముట్టలు నేను ఎట్లా చేస్తా చూడు.
ఏ డోర్లు కొట్టకు, మీ అయ్య
ఎందుకు కొట్టద్దు? నా దగ్గర నువ్వు మాట్లాడకు, మొత్తం లొల్లి లొల్లి చేసి పోతా చూడు నేను.
చేసుకో.
అవు నేను ఎవరు కట్టాలో నేను ఉన్నప్పుడు నేనే కట్టుకున్నా.
ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇద్దరు.
నాకు చెప్పకు నువ్వు అన్ని నాటకాలు. నేను నీ ఏటీఎం ఇస్తానో అన్ని ఇస్తానో చూడు నీకు నేను.
ఏ
నువ్వు ఒక పెద్ద పిచ్చి పుక్కు సుల్లిగాడివి. నన్ను అక్కడ ననకని చెప్పే ఆడికి నాకు ఇది పంచాయతీ పెట్టకని చెప్పు. నేను కుక్కని తీసుకొని పోతా, జరుగు నువ్వు.
కాదే, ఇప్పుడు బట్టలు పట్టుకొని ఎందుకు, తర్వాత పోదాం.
లేదు నేను వెళ్ళిపోతా ఇప్పుడు బట్టలు తీసుకొని.
తర్వాత తీసుకెళ్ళవే, ఇప్పుడు వద్దు, తర్వాత ఇగో
నా మొడ్డలేదు ఏమో మాట్లాడుతున్నాడు ఆడు చూడు ఎట్లా మాట్లాడుతున్నాడు.
అడికెళ్ళి మాట్లాడాలి. ఇప్పుడు నువ్వు కుక్క తీసుకోపోతాను, నీకు టైం పాస్ కాదు కాబట్టి, నీ మనసు బాగాలేదు కాబట్టి కుక్కని తీసుకుని పో.
లేదే అక్క,
నేను బొమ్మనే చెప్తున్నా నీకు,
బట్టలు తర్వాత తీసుకోపోదువే.
లేదే నేను తీసుకెళ్ళిపోతా.
చెప్పట్లే.
అవు బట్టలు తర్వాత
అరే సాయి మర్యాద దక్క చూడు, ముందే చెప్తున్నా, అర్థమైందా? ఇగో పట్టు, నేను నా దగ్గర ఉన్నాయి తీసుకో.
ఎందుకు ఇసిరేస్తున్నావు అసలు? నాకు పిచ్చి తగ్గిందా నీకు? పాస్పోర్ట్ గీస్పోర్ట్ ఇసిరేస్తాను.
నా పాన్ కార్డు
నీ పాన్ కార్డ్ అవన్నీ నాకేం తెలియదు, నన్ను అడగకు.
ఇది కాదు.
దాన్ని అది ఫోన్ చేయన్నా, నేను తీసుకోతా దాన్ని.
ఏ దాన్ని గుద్దాల్సి
ఏ వద్దువే, ఎందుకు పాపం.
చెయ్యన్నా, నేను తీసుకోపోతా, నాకు కావాలి.
దాన్ని గుద్దే ధైర్యం లేదు నీకు, అసలు ఏం లేదు.
నీకు లేదు ఈడు ఉండేటట్టు, అర్థమైందా? ఇప్పుడు పోయి ఓనర్తో లొల్లి పెట్టుకున్నావు అనుకో, మొడ్డ ఉడుస్తావు, రోడ్డు పైన ఉండుతావు.
నేను ఉంటా. అయ్యో నీ అంత రిప్పుకుని కాదు, కారు ఉంది, కారులో రిచ్చో బతుకు చేసుకొని నీ అమ్మ పూకు ఫ్యాన్లో వంట నీ లెక్క ఒక రోజు పట్టకపోతే తెచ్చుకున్నాను.
నీ అమ్మ అక్కడ నన్ను రెచ్చదెంగకు మానే, అర్థమవుతుందా?
ఫోన్ కాదు, దాని మనసు బాగాలేదు కదా, కొద్ది రోజులు చూసుకుంటుంది
నేనున్నప్పుడే కొన్నా అన్ని ఎర్రిపుకు.
దాన్ని ఎందుకు ఇస్తాక నేను?
ఎందుకు ఇయ్యవురా సాయి, ఎందుకు ఇయ్యవు? నా కుక్క నా ఇష్టం, నేను తీసుకోవతా.
నువ్వు కొనలే.
దాని మీద దానికి ఇన్ని రోజులు దాన్ని పెంచుకుంది కదా, దానికి ఆ ప్రేమ అనేది ఉంటుంది కదా.
నేను పెంచుకున్నా, నేను పెంచుకోను.
అట్లయితే నేను అన్న అడుగుతా మరి, నీ అసలు లవ్ చేసినందుకు.
నా కోళ్ళకు నేను. సో గైస్ మీకే చెప్తున్నా, వీడియో పెట్టుకొని వచ్చింది కదా, పెట్టుకొని ఏమైనా వేసుకొని బరాబర్ మాట్లాడతా. ఆ కుక్క మీకు ఎవరికైనా కావాలంటే లవర్స్ తప్ప ఎవరన్నా లవర్స్కి అయితే అస్సలు వేయను.
నువ్వు ఆ కుక్కను అమ్మినావు అనుకో,
నాకు నాకు లవ్ అనే మీద నమ్మకం లేకుండా అయిపోయింది ఇప్పుడు. లవర్స్ అంతా దొంగ పూకోలు,
నువ్వే పెద్ద దొంగ కుక్క వీటితోంటే ముద్ద గుడిచి పోతాం. వీడు ఇంకో లవర్స్ గురించి మాట్లాడుతున్నాడు. ఛీ!
కాదు
నమ్మకూరు ఎవరిని.
అవును అరే
ఎవరికైనా కావాలంటే దాని మీద ప్రేమ ఉన్నోళ్ళు పెంచుకుంటా అనుకుంటే మాత్రం నాకు కింద కామెంట్ సెక్షన్లో నాకు పర్సనల్గా మెసేజ్ చేసినా సరే నేను ఇస్తా.
నువ్వు
అది అమ్మాయిల అబ్బాయిలు ఎవరికైనా సరే. కానీ మళ్ళీ అది నా దగ్గరనే ఉండాలి. ప్రతిరోజు వీడియో కాల్ చేస్తాను నేను. మీ లవర్స్కి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చిన అంటే నేను తీసుకుంటా,
ఆ, సరే.
అసలు నేను
లేకపోతే మీకు అద్దంటే ఎప్పుడు నేను అమ్మేసుకుంటా,
అమ్మేశ్వరుడు కాదు, ఆ కుక్క నమ్ము, నేను నీ మొహం చూస్తున్నా చూడు చూద్దాంరా.
ఏ
బరాబర్ అమ్ముతా.
ఎందుకు అమ్ముతావురా నా కుక్క నువ్వు?
నీ కుక్క నీ కుక్క
కాదు ఆగు Sana, నాలుగు రోజులు అది ఒక్కటి అయిపోయింది కదా, డల్గా ఫీల్ అవుతుంది కదా, ఇంటికి తీసుకెళ్ళి
ఎవరి కుక్క అది?
ఏయ్
చూసుకుంటా.
తీసుకోవద్దాక నా కుక్కని.
నీ కుక్క ఏంద్రా? నీ కుక్క ఏ రోజు దాన్ని చూసినావు? నీ కుక్క సుల్లిగా నాటకాలు తెంగుతున్నావు నా దగ్గర.
ఏ చేతులే వస్తుంది. ఎర్రి పుక్కలను కాదు అంతా.
అవు ఎరిపుక్ సుల్లిగా నా దగ్గర మాట్లాడుతున్నాడు ఇంకా ఏడు.
అయ్యే దెంగి సిగ్గు చేయడం లేకుండా ఇడిచి పెట్టుకుని ఇంటికి వచ్చింది.
నువ్వు దెంగ ఈ నుంచి. నీకుందా అక్క? నన్ను రెచ్చ దెంగుతుంటే నేను కొడతా చూడాలని సిగ్గుశీరం మాట పంచారమ్మని.
నిన్ను ఎవరు రమ్మన్నాడు మరి ఇంటికి?
అరే నాలుగు రోజులు పెట్టుకొని దానికి కూడా కొంచెం నిమ్మలంగా అవుతుంది.
ఎందుకు ఇస్తాక నా ఇంటికి వచ్చుడే తప్పు.
ఆ నీ ఇల్లు ప్యాలెస్ ఇది గుద్దలగా తీసుకొని వచ్చిండు.
నేను అది లేనప్పుడు తీసుకెళ్ళు అని చెప్పిన.
నా బ్యాలెన్స్ బ్యాలెన్స్ కాకుండా నా దగ్గర అన్నీ ఉన్నాయమ్మా.
నేనే మా ఊరు అన్ని నేను ఉన్నప్పుడే వచ్చినాయి ఇవన్నీ.
నువ్వు నీ అమ్మకు నువ్వు గిట్లే నేను తెచ్చుకున్నా.
అవును తెచ్చుకున్న గుద్దలకెళ్ళి.
ఏ ఎర్రిపోక, ఆ లేనప్పుడు తీసుకొని పో అని చెప్పితే నువ్వు ఎందుకేం
మరి చూడే సిగ్గు లేకుండా వచ్చి అలా వచ్చిన అంటున్నాడు నన్ను.
అది ఇన్ని రోజులు ఈయనే ఉంది కదా.
నీకు సిగ్గులేదా మరి నా ముంగడ
అయినా
అక్క అప్పుడు ఏ నా ఫ్లాట్లో నేను కూర్చున్నా, నువ్వు వచ్చినా సిగ్గులేదా నా ఫ్లాట్కి?
కూర్చోడానికి? నేను నా బట్టల కోసం వచ్చినారా సుల్లిగా, నువ్వు దెంగ ఈ నుంచి ఇటు ఎట్లుంటాడు చూస్తాను ఈ ఫ్లాట్.
ఆ తీసుకొని తెంగి.
నేను కింద వదిలిపెట్టుకోకపోతే చూడు నువ్వు.
ఇగో ఇగో ఇది కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి.
ఇంకొకట నీ నీ మొహం చూసుకో.
ఇప్పుడు ఏంది లొల్లి పెట్టుకుంటారా? ఇప్పుడు లొల్లి పెట్టుకుందామని వచ్చారు ఇద్దరు.
దన్నాక
ఆడ పెట్టుకుంటున్నా నేను తీసుకోవాలంటే ప్రాబ్లం ఏంటి ఆడిది?
ఆడ అక్కడ లొల్లి, నువ్వు అక్కడ దెంగి అంటే ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు కదా. ఆ తరికలో మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు సార్.
నేను ఫస్ట్ మంచిగానే మాట్లాడినా అడుగాన్ని. నవీన్ అన్న నేను ఫస్ట్ మంచిగా మాట్లాడలే. వాడికి సిగ్గులేదా?
తీసుకో
Saki
ఏ ఎందుకు ఇస్తారా? మాట్లాడతావు
నా మీద
ఆడికి అంత సీరియస్ అయ్యడం తప్ప ఆడికి ఇంకేం రాదు. ఆడికి చా చాతన్ కాదు ఆడికి మాట్లాడడానికి.
మీరు అట్లా మాట్లాడతారు? నేను తెచ్చుకున్నదాన్ని ఎట్లిస్తా?
ఎందుకు ఇయ్యా సాయి?
ఏ ఎట్లిస్తా?
అట్లయితే నేను కూడా అన్నాడు కదా మరి.
అడుగు, నువ్వు ఎప్పటి నుంచో అడుగుతావో నాకు తెలుసులే, ఇచ్చేస్తా.
అవు అందుకోసమే అవకాశం లేని సుల్లిగా నువ్వే నన్ను రిటర్న్ అడుగుతున్నావు, నన్ను అంటున్నావు మళ్ళీ.
నాకు అవకాశం లేదులే, నీకేం లేవు.
అవును లేదు కాబట్టి ఉన్నావు అట్లా.
నాకు అవకాశం ఉంది కాబట్టి ఎన్ని రోజులు అంతా బతిలా అన్న. నీకు అవకాశం లేదు కాబట్టి నేను
అదేదో అవసరం వచ్చింటే అందుకోసమే కాలు మొక్కుతా అది చేస్తా ఇది చేస్తా అంటున్నావు.
నాకా నీతోనా సుల్లేం కాదు, నేను పెడుతున్నా అందరికి
అయితే పెట్టుకో మరి, పెట్టుకో, అలవాటే కదా నీకు.
అలవాటే. నువ్వు వెళ్ళిపోతే ఇంకా మంచిగా ఉండదు.
నేను ఎలాగో నేను చూసి వెళ్ళిపోతాను. నువ్వు అంత లొల్లి పెట్టుకుంటే నా దగ్గరకు వచ్చి దిగజారి నన్ను నా పక్కన కూర్చున్నాను అనుకోకు, అర్థమవుతుందా?
నువ్వా
నేను వెళ్ళిపోతానే వచ్చిన పోతా.
వెళ్ళిపో.
నా బట్టలు నాకు సఖిని ఇచ్చేస్తే దెంగేస్తా నేను.
సకినియా బట్టలు తీసుకొని దెంగి.
నువ్వు దెంగే ఫస్ట్ ఈ నుంచి.
Saki నీకెందుకు ఇస్తాను నేను?
ఇటు ఉంటే అది ఉన్న మనిషి లెక్క కూడా ఉండదు.
ఉండకపోను, ఉండకపోతే వేరే వాళ్ళకి ఇచ్చి అమ్మేస్తా, లేకపోతే వాళ్ళకి ఇచ్చి తెంగిపోమని.
నువ్వు దాన్ని అమ్మిన రోజు ఏడుంటావు, ఆడికి వచ్చి కుక్కను కొట్టినట్టు కొడతా నేను, ఫిక్స్ అయిపో.
బరాబర్ ఇప్పుడే అమ్ముతా, ఇప్పుడే అమ్ముతా.
అమ్మురా నీ గుద్దలు అమ్ముంటే. అరే చూడే కుక్కను అమ్ముతా అంటాడేంది వీడు?
సరే ఇప్పుడు మీరు ఇద్దరు లొల్లి పెట్టుకోరి, వాడు మామే సీరియస్ అవుతున్నాడు, మీరు ఎందుకు మధ్యలో మాట్లాడుతున్నారు?
ఏ అక్క నాకు పని ఉంది, దెంగే పని. నేను వెళ్ళిపోవాలి, నాకు పని ఉంది.
నువ్వు దెంగ ఈ నుంచి.
అది వేరే వాళ్ళకి ఇచ్చేసి నేను వెళ్ళిపోతా, నేను పోతున్నా ఊరికి.
ఊరికి.
అయినా ఆడిచ్చిందే కదా, వదిలేసేసానా?
అరే వదిలేనే.
అదే ఇచ్చినా కూడా వాడికి
నేను అద్దట కానీ నాకు కుక్కలు కావాలంట.
ఇప్పుడు ఏందా నీకు Sana కావాలా చెప్పు, అట్లానే చెప్పు కన్నా, ఎందుకంటే వేస్తావు అని చెప్తే అయిపోతాయి కదా.
చెప్పాను ఎన్ని రోజులు పోతే ఆడుకుంటారు? దెంగి ఆ బట్టలు దెంగిపో, మళ్ళీ ఎందుకు మళ్ళీ ఒక రోజు వస్తావేంది? ఏమప్పుకు నీకు అంకలు లేవన్నట్టు అది ఒక అంక పెట్టుకొని.
పిచ్చి తగ్గింది అరా సుల్లిగా, నువ్వే అట్లనే తయారవుతున్నావు, అంత పిస పిస చేస్తావు,
అరే డోర్ పెట్టి బయటకు పోతుంది.
పిస పిస చేస్తావు నాకు అర్థం కాదు.
ఎన్ని రోజులు బతిలాడతారా అక్క? మనిషిని కాదా? మనిషి లెక్క కనబడనా?
కాదురా, దానికి రెండు రోజులు ఉంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న క్లియర్ అవుతుంది కదా.
ఎందుకు ఇస్తా అక్క? మళ్ళీ వచ్చిందావు.
ఏం కావాలి?
నాకు Saki కావాలి.
Saki కావాలంటే వాడు ఇయ్య అంటున్నాడు.
దా Saki మనం పద.
ఏ అరే లోకి, అరే తుక్కు తుక్కు కొడతా రాగి.
చార్లీ నీ అడుగులే నా పయణం, నువ్వే.
అన్ని దగ్గర రాని అంటుంది.
చూడడా కమ్
దా బెటదా.
వెళ్ళిపోతానా?
పెంచిందంట పెంచింది, విశ్వాసం లేని ఉండదు.
వచ్చి లేనప్పుడు మేము నేను నేను ఇస్తాను.
ఎట్లా ఇస్తామో నేనే ఇస్తా.
కూల్,
మళ్ళీ లొల్లి పెట్టుకోడు.
ఇడు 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 దా పప్ప ఇడు దా అటు.
మెల్లగా cool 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 cool
First సిగ్గుశరం లేని దానికి నా ఆధార్ కార్డు నా పాన్ కార్డు అవన్నీ వాడేసుకోమని.
అది వెళ్ళిపోయింది లైట్ తీసి ఇచ్చేస్తా. రెండు రోజులు కొంచెం నిమ్మలం ఉంటుంది కదా దాంతో అన్న మనిషికి ఒక్కటే ఉందిరా ఇంటికాడ, ఎవరు లేరంట.
ఎందుకు ఇయ్యాలక్క? ఎందుకు ఇయ్యాలక్క?
వాళ్ళ అమ్మ వాళ్ళు పాప పని మీద వెళ్తారు, అది ఒక్కటే అయిపోయింది.
ఉండరు పోనీ, నాకేం అవసరం?
ఇవ్వడానికి ఏం సాయి, నేను అప్పటికి దాన్ని వద్దే ఆడు వేయడాక ఇప్పిస్తా అని చెప్పిన, నాకు తెలుసు.
ఎందుకు ఇస్తాక?
అనే ఈడికి కూడా బాధ ఉంది అక్క. ఆ పిల్ల ఆ ఈడికి బాధ అనిపించదు, ఒక్కడు ఉంటాడు.
ఎన్ని రోజులు బతిలాడాలక్క? ఏం మనిషిని కాదా? మనిషి లెక్క కనబడతలేనా? చేసిన తప్పు ఒప్పుకున్నాక ఇంకేం కావాలా?
ఇప్పుడు ఏంది ఇస్తావా ఇయ్యవా?
అరే ఇయ్యనక్క అనగా మళ్ళీ ఇస్తావా ఇయ్యవా అంటావు. అక్క ప్లీజ్ తిట్లు పడకు నాతో.
కాదురా, నువ్వు ఇచ్చినప్పుడు నీకు రైట్స్ ఎట్లుంటాయి రా? నువ్వు నువ్వు గిఫ్ట్ ఇచ్చినావురా, నాటకాలు చేస్తున్నావా?
నేను వద్దుగా, నాకు గిఫ్ట్ కావాలనా?
మరి అది కూడా నీకు మస్తు ఇచ్చింది, మరి అన్ని పడితే
తీసుకోమని తీసుకోమని, ఆమె దగ్గర ఉన్నాయి అవి, తీసుకోమని, ఆమె దగ్గర ఉన్నాయి.
తీసి అన్నీ ఇచ్చేసిండు.
ఇట్లా చేస్తే నేను ఏం చెప్పాలి ఇప్పుడు?
ఇంకా ఆడి ప్రాణం ఒకటే మిగిలింది ఇంకా.
ఆ పిల్లకి రెండు రోజులు ఆ కుక్కు ఉంటే ఆ ఇద్దరు క్లియర్ అయిపోతుంది కదా గాయస్. అట్లా నన్ను ఆలోచించాలి కదా సుల్లిగాడు. ఇప్పుడు ఇట్లా చేస్తే నేను ఏం చెప్పాలి? ఆ పిల్ల తెంగేసింది ఇప్పుడు.
అందరు ఒక ఒక సైడ్ ఆలోచించేందుకున్నారు.
ఒక్కసారి నీకే
అందుకే మగోళ్ళే పిచ్చి లంజా కొడుకులు అంతా, ఆడోళ్ళంతా మంచోళ్ళే.
అట్లా చెప్పలేను రా.
ఎప్పటికైనా ఎర్రిపుకు లంజా కొడుకులు కావాల్సింది మొగోళ్ళే, లవ్లా వేరోళ్ళు కారు. అమ్మాయిలు పత్తిత్తులు.
ఇప్పుడు ఏం చేయమంటావురా?
మొగోడు లంజోడుకైతే నేను లంజోడుకనే చెప్పుకుంటా, అది చెప్పుకుంటాడు. అదే అమ్మాయి అయితే కాదు నేను పత్తిత్తునే అని చెప్పుకుంటుంది ఎప్పుడైనా.
నువ్వు ఎక్స్ట్రీమ్ మాట్లాడుతున్నావు. నువ్వు ఇచ్చేదానికి ఇంత వాదించాల్సిన అవసరం లేదు.
అరే ఇయ్యాక నాకు మళ్ళీ అంతే మాట్లాడతావు.
అరే పిచ్చి తెంగింది ఆ పిల్ల, దానికోసం వచ్చింది. నువ్వు కూడా పిలిస్తే వాట్సాప్ నిన్న కూడా అది చెప్పింది, మెసేజ్ చేసింది తెలుసా, అక్క సఖిని చూడబోతే అవుతుంది, Saki ఫుడ్ సరిగ్గా పెడుతుందో లేదో చూసుకుంటుందో లేదో అని భయం వేస్తుంది అక్క అని వచ్చింది ఆ పిల్ల.
ఇయ్యా అది చచ్చిపోయినా సరే
Saki నువ్వు కూడా చచ్చిపో పీడపోతావు.
చచ్చిపోతా, Saki చచ్చిపోయినా సరే నేను ఇయ్యా.
దాంతోపాటు నువ్వు రా, దాన్ని ఎందుకు అంటున్నావు?
నేను పోతా, ఇద్దరం పోతాం. దా పాప సకమ్మా ఇట్రా దా.
దా అమ్మ దా దా దా.
ఇటు
దా.
డా డా మమ్మీని అంటే డాడీ దగ్గరికి ఎందుకు వస్తుంది?
వస్తుంది రోజు మమ్మీ ఇస్తుంది.
Saki ఇయ్యాలంట గైస్, ఎవరికైనా ఇస్తారంట, ఫ్రీగా ఇస్తారంట, వచ్చి తీసుకోండి వాళ్ళ మనుషులు.
నేను పెంచుకుంటా లేదా?
ఫ్రీగా అది కొనుక్కోవాలంటే లక్ష రూపాయలు అయింది, ఫ్రీగా ఇచ్చేస్తా.
నేను నేను పెంచుకుంటా, నాకు ఇచ్చేసి.
నీకు ఇయ్య, నువ్వు కూడా పెంచు. ఏ కొనుక్కోద్దని చెప్పలే
పెంచుకుంటారా నేను? నాకు కుక్కలంటే ప్రాణమి.
సో గైస్ వీడియో నచ్చిందంటే అసలు నేను నచ్చింది గిట్ల. అవును, ఎందుకు ఇవన్నీ చెప్పాలి మనం?
అవి తీసుకెళ్ళి సార్ నాకు అప్ప చెప్తా నేను, మంచిగా ఉంచుకోవాలి.
ఎందుకు చెప్పాలి ఇవన్నీ?
నేను చెప్పమని చెప్పలేనే.
నువ్వు గుద్దబాలు అది చూపిస్తుంది అంటే నువ్వు చూపిస్తే ఎప్పుడు కుదురుతుంది ఇదంతా?
ఇన్ని రోజులు చూపించలేను, ఇన్ని రోజులు నేను చూపించలేను అక్క.
అవునరా, అది చూపించి నువ్వు చూపించి ఎందుకురా
నేను అసలు నేను అసలు నేను అసలు ఏం చూపించలేను. నేను అసలు గుద్ద బలుపు అనేది చూపించలేను.
గాయస్ ఇగో వీళ్ళు ఇట్లనే మాకు ఆగం ఆగం చేస్తారు నిజంగా. వీళ్ళు వీళ్ళు చంపుతుర్రో మమ్మల్ని చంపుతారో మాకు అర్థం కావట్లే.
ఇప్పుడు అది ఏడు పోరా రాకి, కిందికెళ్ళి రాకి, అది ఒకటే అయిపోయింది, అది మళ్ళీ దెంగేస్తుంది.
నాకు ఏమనట్లే.
పోనీ దెంగాను దెంగేస్తా,
సో ఇగో ఇట్లనే మీ- మీరైనా
నీకు ఆ
చచ్చిపోవు కదా.
సజెషన్స్ ఇవ్వండి మాకు కమెంట్స్లో.
రైట్స్ లేవు, నీకు ఆ రైట్స్ లేవు, దెంగేం గింగే అని మాట్లాడే రైట్స్ నీకు లేవు. పో అన్నావు పోయింది. నువ్వు కూడా అది మొన్నదాకా ఇదే మాట్లాడినప్పుడు దానికి కూడా ఎంత కొంత ఫ్లైట్ ఫ్లాట్ మీద రైట్స్ ఉంటాయి కదా.
నా ఇంట్లోకి వచ్చేదే తప్పు అంటే ఎందుకు రైట్స్ కొన్నావా?
నువ్వు కొన్నావా? నేనైతే కాదు కదా, ఏదో నెత్తి మీదకి ఎక్కుతున్నావు ఏందిరా సుల్లిగా, ఏమంటలేమని.
కొనలేను, నేను రెండు కట్టుకుంటున్నాగా. అవును
మనిషి వచ్చినప్పుడు ఎట్లా మాట్లాడాలి సెన్స్ లేదా? దానికి లేదు, మనం అదే నేర్చుకున్నామా?
అవును, నేను అంతే నేర్చుకున్నా.
ఎంత మాట్లాడుకున్నాం వద్దా.
మాట్లాడకూడదు.